హనుమాన్తో బ్లాక్ బస్టర్ విజయాన్ని అందుకున్న Teja Sajja ఇప్పుడు మరోసారి సూపర్ హీరో సినిమా Mirai అనే భారీ విజువల్ స్పెక్టాకిల్ తో రాబోతున్నాడు. ఈ సినిమా తేజ కెరీర్లోనే మరొక కీలక మలుపుగా మారబోతుండగా అది విడుదలకు ముందే సెన్సేషన్ అయిపోయింది. తాజా సమాచారం ప్రకారం Mirai సినిమా నాన్ థియేట్రికల్ హక్కులు యాభై కోట్ల రూపాయలకు పైగా ధరకు అమ్ముడయ్యాయి. ఇది నేటి తరం యువ హీరోల్లో దక్కిన అరుదైన ఘనతగా చెప్పొచ్చు. ఈ science fiction super hero action film ను జియో హాట్స్టార్ డిజిటల్ స్ట్రీమింగ్ హక్కులను, స్టార్ నెట్వర్క్ టీవీ ప్రీమియర్ హక్కులను సొంతం చేసుకున్నాయి. రెండు కలిపి నిర్మాతలకు వచ్చే ఆదాయం సినిమాకు ఖర్చవుతున్న మొత్తం బడ్జెట్ కంటే రెట్టింపు ఉండడం వాణిజ్యవేత్తల్లో తేజాపై పెరిగిన నమ్మకాన్ని సూచిస్తోంది. అంతేకాదు, టీ మ్యూజిక్ ఆడియో హక్కులను సొంతం చేసుకోవడం ద్వారా సినిమా మొత్తం కూడా నాన్ థియేట్రికల్ మార్కెట్ నుంచే ఖర్చు రాబడిని దాటి లాభాల్లోకి వెళ్లిపోయింది. హనుమాన్ తరువాత Teja Sajja పేరు గ్లోబల్ లెవెల్లో వినిపించిందంటే అతిశయోక్తి కాదు. చిన్న బడ్జెట్ సినిమాతో నమ్మకమైన కథను, వినూత్నమైన విఎఫ్ఎక్స్తో సూపర్ హీరో సినిమాను రీడిఫైన్ చేసిన తేజ ఇప్పుడు మిరాయితో మల్టీ లెవెల్ స్కేల్కు చేరుతున్నాడు. Mirai సినిమాకి ఓ ప్రత్యేకత కూడా ఉంది. ఇది కేవలం Teja Sajja హీరోగా ఉండడమే కాక మంచు మనోజ్ విలన్ పాత్రలో కంబ్యాక్ ఇవ్వడం. టీజర్లో మనోజ్ ఇంటెన్స్ లుక్, అతని శక్తివంతమైన హావభావాలు అభిమానుల్లో విపరీతమైన ఆసక్తిని పెంచాయి. కార్తీక్ ఘట్టంనేని దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రం టెక్నికల్ పరంగా కూడా చాలా శ్రద్ధగా రూపొందుతోంది. టీజర్లో చూపించిన విజువల్స్, సంగీతం, గ్రాఫిక్స్ అన్నీ కలిపి హైప్ పెంచేసింది. సినిమాలో యాక్షన్, ఎమోషన్, మిస్టిసిజం అన్నీ కలిసి ఉండడం జనరల్ మాస్ తో పాటు క్లాస్ ఆడియన్స్ ని కూడా ఆకట్టుకునేలా ఉంది. టీజర్ విడుదలైన కొన్ని గంటల్లోనే మిలియన్ల వ్యూస్ సాధించడమే కాక సోషల్ మీడియాలో ట్రెండ్ కావడం Mirai మీద ఉన్న హైప్ ను నిరూపించింది. ఈ సినిమాను రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్లో థియేటర్లలో విడుదల చేయాలన్న ప్లాన్ ను బట్టి చూస్తే ఇప్పటి నుంచే ప్రమోషన్ వ్యూహాలను మేజర్ లెవెల్లో ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. సినిమా బడ్జెట్ నాన్ థియేట్రికల్ ద్వారా రికవర్ కావడం వల్ల మిగతా భాగాన్ని నిర్మాణ విలువలతో తక్కువ ఒత్తిడిలో పూర్తి చేసే అవకాశం ఉంది. దర్శక నిర్మాతలు ఇప్పుడు ఆ ఫోకస్ను ప్రమోషన్, మార్కెటింగ్, పోస్ట్ ప్రొడక్షన్ మీద పెంచుతున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.